ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాఘ పురాణం 17వ అధ్యాయం. ఇంద్రునికి కలిగిన శాపం. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను: రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము గృత్సమదుడను మహర్షి గంగా తీరమును నివసించుచు మాఘమాస స్నానము పూజాధికము చేయుచు తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణు మహత్యమును వివరించుచుండెను. యజ్ఞవన మహాముని మాఘమాస స్నాన మహిమను వివరింపకోరగా గృత్సమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమవుతుంది. అట్టి మాఘమాసమును చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశము కూడా అవుతున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులగుదురు. ఆ విషయము వినుడు. పూర్వము తుంగభద్రా నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమం నిర్మించుకొని ఉన్నాడు. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుని కేశములను ఆరబెట్టుకుంటుంది. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గాన పోతున్న ఇంద్రుడు ఆమెను చూసి మోహపరవశుడయ్యాడు. ఆమెను ఎట్లయినా పొందవలనని నిశ్చయించుకున్నాడు. రాక్షసులను జయించి తిరిగి వస్తూ ఇంద్రుడు ఆ ఆశ్రమ సమీపంలో నిలిచిపోయాడు. దేవతలను స్వర్గానికి పంపాడు. ఇంద్రుడు అచ్చటనే ఆశ్రమం పై భాగంలో ఉండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనిస్తూ ఉన్నాడు. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేద పఠనము చేయించవలనని తానున్న పర్ణశాల నుండి బయటికి వెళ్ళాడు. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యంగా ప్రవేశించి మిత్రవిందుని భార్యను పట్టుకున్నాడు. విడిపించుకుని పోవచ్చున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించాడు. ఆమె సౌందర్యానికి మెచ్చాడు. ఆమెయును కామపరవశయై ఇంద్రుని పొందును అంగీకరించింది. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమం నుండి వెళ్ళ ప్రయత్నిస్తున్నాడు. అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకుని నీవెవడవని అడిగాడు. నేను ఇంద్రుడనని ఇంద్రుడు సమాధానం చెప్పాడు. మిత్రవిందుడు జరిగిన దాన్ని గ్రహించాడు. నీవు గాడిద ముఖం కలవాడే, స్వర్గానికి పోలేక భూలోకంలోనే ఉండుమని శపించాడు. తప్పు చేసిన తన భార్యను రాయివై పడి ఉండమని శపించాడు. ఆ చోటును విడిచి తాను గంగా తీరంను చేరి అచట తపమాచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యాడు. ముని శాపం వలన ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద ముఖమయ్యుండెను. మిగిలిన శరీరము మామూలుగానే ఉండెను. అచట ఉండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అచటి గుహలో నుండి అచట ఉన్న గడ్డిని తింటూ కాలక్షేపం చేస్తూ ఉండినాడు. అతడట్లు 12 సంవత్సరములు గడిపాడు. రాజులేని స్వర్గంపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధం చేస్తున్నారు. దేవతలు రాక్షసులతో యుద్ధం చేయలేకపోయారు. తమ ప్రభువగు ఇంద్రుని వెతుకసాగారు. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గానికి తిరిగి వచ్చారు. రాక్షసులు మరలా వారిని తరిమికొట్టారు. దేవతలు ఇంద్రుని వెతుకుతూ నదీ తీరంలందు సముద్ర తీరంలందు తిరుగుతున్నారు. అప్పుడు మాఘమాసమొకటిచే మాఘమాసమున నదీ స్నానం చేసి తిరిగి వచ్చి మునులను చూశారు. మాఘమాస మహిమను ముచ్చటించుకున్న మునులకు నమస్కరించి, మీరు చేయు వ్రతమేమి, దానివలన వచ్చు ఫలమేమి అని ప్రశ్నించారు. మునులు వారికిట్లా తెలిపారు. దేవతలారా వినుడు, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి అందుండగా ప్రాతకాలంన నది లేదా తటాకాదుల యందు స్నానం చేయుట, శ్రీ మహావిష్ణు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీనివలన దుర్లభమైన మోక్షము కూడా సులభమవుతుంది. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వపాపాలని నశింపచేస్తుంది. మాఘమాస స్నానము, పూజ మున్నగునవి చేయువారి అదృష్టము అనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, వృషోత్సర్జనము, తిలదానము, అపూపదానము, పాయసదానము, వస్త్రకంబళముల దానము విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తాయి. శ్రీ మహావిష్ణువు దయ వలన సర్వలోకములో సులభములై ఉండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించారు. దేవతలను దివ్యమునుల మాటలను విని మాఘస్నానమును సముద్రమును చేసి శ్రీ మహావిష్ణువుని అర్చించారు. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించాడు. మొట్టమొదటి జగద్గురువుగా శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగి ఉన్నాడు. శంఖ చక్ర గదా పద్మముల నాలుగు చేతులందును పట్టి ఉన్నాడు. పచ్చని వస్త్రమును ధరించి కిరీటంతో మరింత మనోహరంగా ఉన్నాడు. కంకణములు, హారములు, వైజయంతిమాల మున్నగ అలంకారములు ధరించి గంభీర మనోహర రూపంతో ఉన్నాడు. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలు స్తుతించారు. స్వామి, నీవు జగములకే గురువు, వేదవేద్యుడవు. నీ అనుగ్రహము లేనిదే ఎవరు నిన్నెంతటి వారైనూ ఎరగజాలరు. చతుర్ముఖములు గల బ్రహ్మ, వ్యాసమహర్షి నీ పాదముల మహిమను స్తుతించి కృతార్థులయ్యారు. అట్టి నీకు మా నమస్కారములు. స్వామి, నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీచే వ్యాప్తమయ్యున్నది. నీవు సత్యద్రూపుడవు, సత్యవాక్కువు స్వామి. ఇట్టి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడై సృష్టి స్థితిలయములను నిర్వహించుచున్నావు. సర్వ సృష్టి నశించి జలమయమైనప్పుడు మర్రి ఆకుపై పరుండి చిదానంద స్వరూపుడవై ఉందువు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరూ ఎరగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వాని యందు ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపంలో ఉన్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడైన నిన్నెవరూ ఎరగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువు, జగములను నీవే. మాట, మనస్సు మున్నగు వాని అందమైన నీ రూపంను నిన్ను స్తుతించుట తప్ప ఏమీయూ చెయ్యజాలని వారము. నాయకుడగు మా ఇంద్రుణ్ణి కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలురీతులా శ్రీ మహావిష్ణువును స్తుతించారు. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇలా చెప్పాడు. దేవతలారా, ఇంద్రుడు మునిశాపంచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖము కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగి ఉన్నాడు.
అతడు ముని భార్యను మోహించి అనుభవించి దోషము చేసి మునిశాపం నందాడు. పద్మగిరి గోకర్ణ సమీపమున ఉన్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అర్ధోదయ పుణ్యకాలమున గార్ధవముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానము చేయించండి. అందువలన ఇంద్రుడు గార్ధముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వం వలె దివ్యశక్తులను పొంది మిమ్మల్ని రక్షిస్తాడు. కావున మీరు వానిచే మాఘమాస అర్ధోదయ పుణ్యకాలమున నదీ స్నానం చేయించుడు అని చెప్పాడు. దేవతలను శ్రీ మహావిష్ణువు మాటలు విని విస్మితులైరి. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘస్నానం చే స్వస్థుడగునా? విచిత్రంగా ఉన్నది అని పలికారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరెరగకపోవుటచే ఇట్లాంటివి. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వ రూపం పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షియు ఇంద్రుని వలె పాపము చేసి కపిముఖుడై మాఘస్నానము చేసి పూర్వస్థితినందని చెప్పాడు. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడ్డారు. ఆ వృత్తాంతమును చెప్పుమని శ్రీమన్నారాయణుని కోరారు. అప్పుడు విష్ణువు ఇలా పలికాడు, వినుడు. పూర్వము విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణం చేయుచు గంగా తీరానికి వచ్చాడు. మాఘమాసకాలం ఒకటి చేయి గంధర్వులు, విద్యాధరులు మున్నగు దేవజాతుల వారు తమ భార్యలతో కలిసి గంగా స్నానం చేయవచ్చారు. అట్లు వచ్చిన వారిలో గంధర్వ దంపతులు కూడా ఉన్నారు. భర్తయగు గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానం చేయుచు భార్యను కూడా నదీ స్నానం చేయుటకు రమ్మని పిలిచాడు. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమును చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నీటి స్నానం బాధాకరము, నేను స్నానం చెయ్యజాలను, మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించింది. గంధర్వుడెంత చెప్పినను వాని భార్య వాని మాట వినలేదు, స్నానం చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానం చేశాడు. గంధర్వుని భార్య మాఘమాస స్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయింది. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వాదులు తమ లోకాలకు వెళ్ళిపోయారు. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుతూ ఉండింది. భూప్రదక్షిణము చేయుచు గంగా తీరమును చేరిన విశ్వామిత్రుడు గంధర్వకాంతను చూసి మోహపరవశుడై బలాత్కారంగా ఆమెను అనుభవించాడు. దివ్యశక్తులను కోల్పోయి నిస్సహాయురాలైన ఆమె ఏమీయూ చేయలేని స్థితిలో ఉండింది. ఆమెను బలవంతంగా అనుభవించిన తర్వాత విశ్వామిత్రుడు పశ్చాత్తాపం చెందాడు. కానీ పని చేసి పశ్చాత్తాపం చెందించో ఏమగును? తప్పు చేయకముందు ఉండవలసిన జ్ఞానము తప్పు చేసిన తర్వాత వచ్చించో ఏమి ప్రయోజనం? తన వారితో కలిసి తన లోకమునకు పోవుచున్న గంధర్వుడు తన భార్య తనతో వచ్చుట లేదని గమనించి వెను తిరిగి భూలోకానికి వచ్చాడు. అచట ఉన్న తన భార్యను విశ్వామిత్రుని చూసి జరిగింది తెలుసుకున్నాడు. మహర్షివై ఉండి కపివికారము చిత్తచాంచల్యమును పొందావు, కావున నీవు కోతిముఖము కలవాడగము, బుద్ధిమాంద్యమునందుము అని విశ్వామిత్ర మహర్షిని శపించాడు.
భార్యను చూసి పవిత్ర గంగా స్నానమును విడిచి పరపురుష సాంగత్యమును ప్రతిఘటింపక పొందుటచే నీవి గంగా తీరమున పాషాణ రూపమున ఉండమని శపించాడు. తన లోకమునకు అతడు తిరిగి వెళ్ళాడు. విశ్వామిత్రుడును గంధర్వ శాపముచే కోతిముఖము గలవాడై మందబుద్ధి అయి తిరుగుతున్నాడు. గంధర్వుని భార్య శిలారూపమును పొందింది. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత త్రిలోక సంచారయగు నారద మహర్షి అచ్చటకు వచ్చి విశ్వామిత్రుని దురవస్థను చూశాడు. అంతటి మహర్షి ఇట్లయ్యాడేమీ అని ఆశ్చర్యపడ్డాడు. దివ్య దృష్టిచే జరిగిందంతా తెలుసుకున్నాడు. అయ్యో, ఈ విశ్వామిత్రుడు ఎంతటి గొప్పవాడు! మునులందరినూ ఇతని దీక్షను ప్రశంసింతురు. అంతటి విశ్వామిత్రుడే మన్మధుని వికారంను అణుచుకోలేకపోయినప్పుడు మరి మన్మధ వికారం నిగ్రహించుకొనగలవాడు ఎవడు అని పలు రీతిలా విచారించాడు. విశ్వామిత్రునిపై జాలిపడ్డాడు. విశ్వామిత్రుని శాప నివృత్తికి స్వస్థతకును సంకల్పం చెప్పి నారదుడు విశ్వామిత్రుని కొరకు వాని పేరున మాఘమాస స్నానమును పూజాధికమును నియమనిష్టలతో నిర్వర్తించాడు. దేవతలారా, నారదుని వ్రతానుష్ఠానముచే నేనును అనగా మహావిష్ణువు నేనును సంతుష్టుడనయ్యాను. నా అనుగ్రహమున విశ్వామిత్రుడు శాప విముక్తుడయ్యాడు. మునుపటి కంటే మరింత బాగున్నాడు. స్వస్థుడైన విశ్వామిత్రుడు శాప విముక్తిని పొంది నారదునకు కృతజ్ఞతలు చెప్పాడు. పిమ్మట వారిద్దరూ నియమనిష్టలతో పవిత్ర గంగా స్నానంను ఆచరించారు. తమ కమండలంలోనున్న పవిత్ర జలమును పాషాణంపై చల్లారు. పాషాణ రూపమును విడిచి గంధర్వకాంత పూర్వరూపమును పొందింది. పోయిన దివ్యశక్తులను పొందింది. గంధర్వ స్త్రీ భక్తితో గంగా స్నానము దివ్యశక్తులను పొంది తన లోకానికి వెళ్ళిపోయింది. దేవతలారా, మాఘస్నానం మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిదముఖం కలిగి సిగ్గుపడి పద్మగిరిలో ఉన్న ఇంద్రునిచే మాఘస్నానము చేయించండి. అప్పుడు తనకు శాప విముక్తి అవుతుంది అని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయము సూచించాడు. ఇంతటితో 17వ అధ్యాయం సమాప్తమవుతుంది. రేపు 18వ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.